Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies, good morning. MERGE కూపన్కి సంబంధించి ఓకే చేస్తాను, అయిపోయింది. అయితే మీకు కనబడదు, మీరు ఇప్పుడు చేయడానికి కూడా అవ్వదు. నేను కూపన్ ఇవ్వాలి, కూపన్ లేకుండా పనిచేయదు. ఆ కూపన్కి బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీకు ఒకటి ఇవ్వాలి, వాట్సాప్ నెంబర్ మీకు ఒకటి ఇవ్వాలి. అప్పుడు అది ఎలా చేసుకోవాలో నేను చెప్పిన తర్వాత మీకు పనికి వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఈరోజు ఈ శ్రావణ శుక్రవారం కావడం వలన మన స్టాఫ్ మొత్తం సెలవు తీసుకున్నారు. ఎవరైతే ఉన్నారో అందులో లేడీస్ చూస్తున్నారో వాళ్ళు సెలవు తీసుకున్నారు. సో రేపటి నుంచి మీ కూపన్ అవైలబుల్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మళ్ళీ నేను పెడతాను. ఆ వివరాలన్నీ మీకు అదే వాయిస్ నేను ఇస్తాను అవన్నీ. అప్పుడు మాత్రం నేను చెప్పిన పద్ధతిలో చేస్తే మీకు ఏ ఎర్రర్స్ రావు. లేకపోతే ఇది అవ్వట్లేదు డాడీ, ఇది చూడండి డాడీ అనేటువంటి ఆలోచన అవసరం పడుతుంది. కాబట్టి నేను చెప్పినట్టు చేయండి. అలాగే మీకు ఈ సందర్భంగా మరొకటి అంటే MERGE కూపన్కి, ప్రత్యేకించి MERGE కూపన్కి మనం ఈ నెల ఆఖరు వరకు టైం తీసుకుందాం. ఎందుకంటే మొన్న పది రోజులు చెప్పాను. సో ఇప్పుడు మొత్తం ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి ఈ నెల ఆఖరు వరకు మనం టైం తీసుకుందాం. మీరందరూ అది చేసుకోవడానికి దీనికి దానికి అవసరం పడుతుంది కాబట్టి అది ఫోన్ తోటి అలాగే మెయిల్ తోటి రెండింటితోటి చేసుకోవచ్చు, అలాగే ఇస్తున్నాను. కానీ దానివల్ల ఏ ఇబ్బంది వచ్చినా, ఇబ్బంది మీన్స్ అవతల వారు నాది తీసుకున్నారు అన్నా సరే దాని పాస్వర్డ్ మీ దగ్గర పెట్టుకోవడం మీదే బాధ్యత, లేదా ఆ ఫోన్ నెంబర్తో చేసుకోవడం మీదే బాధ్యత, లేదా అకౌంట్ కొనుక్కున్నారు అంటే వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్ చేసి తీసుకోవడం కానీ, లేదా వాళ్ళ దగ్గర నుంచి ఓటీపీ తీసుకోవడం కానీ దానికి మీరే బాధ్యులు. ఎందుకంటే మీరు ఎవరు ఎవరికి ఇచ్చారో వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది మనం ఎవరిని చేయలేం కాబట్టి ఇది. అయితే దాని వివరాలన్నీ నేను ఇచ్చినప్పుడు చేయండి. రేపు మార్నింగ్ నుంచి మీకు తొమ్మిది గంటల నుంచి కూపన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఆ కూపన్స్ ఎలాగ ఉంటాయి ఇప్పుడు చెప్తాను. ఓకే డాడీస్, అయితే నేను ఇప్పుడు మీకు ఇచ్చే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఐఎంపిఎస్లో పంపండి. ఇప్పుడంటే పొద్దున్న ఇస్తాను, మళ్ళీ కంగారు పడొద్దు. ఈ రోజంతా సెలవే. అంటే మూడో శ్రావణ శుక్రవారం ఇటు సాఫ్ట్వేర్లు కానీ ఇటు మన ఇది కస్టమర్ కేర్ చూసుకున్న వాళ్ళు కానీ సెలవు పెట్టి అడిగారట, సెలవు ఇచ్చారు. ఇంక ఈవేళ అస్సలు ఏమీ ఉండదు, మనం ఏమైనా పంపించినా చేయరాలు, అలా ఉండరు కాబట్టి రేపు నుంచి యథావిధిగా నడుస్తుంది. అయితే వెయ్యి రూపాయలకి తగ్గకుండా పంపించాలి. ఇది MERGE కూపన్కి మీకు వంద కూపన్స్ పంపిస్తారు. ఇదివరకు ఏం చేసేవారంటే మనం క్యాష్ పంపించేస్తే ఆ గ్యాప్ కూడా కూపన్స్ వచ్చేసేవి. అది సాఫ్ట్వేర్లో చేసేది నువ్వు, అది ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్లో ఇంక్లూడ్ అయిపోయి వచ్చేది అన్నమాట అప్పుడు. ఇప్పుడు అలా జరగదు, అలా లేవన్నమాట. అది నా కోడింగ్ అంతా క్లోజ్ చేసాం కాబట్టి మీరు వెయ్యి రూపాయలు పంపిస్తే పది వంద కూపన్స్ వస్తాయి. వెయ్యి కంటే తక్కువ పంపిస్తే అవ్వదు అది. అసలు అంతకంటే ఎక్కువ పెట్టాలి, కానీ మనం వెయ్యి రూపాయలతో అడ్జస్ట్ అవుదాం. ఎందుకంటే బ్యాంకులు నాకు సపోర్ట్ చేయవు, లేకపోతే ఒక్కొక్క పది రూపాయలు పది రూపాయలు పంపించి నాకు అభ్యంతరం ఏం లేదు. కాబట్టి మీరు ఎన్ని కూపన్స్ కావాలో అన్నీ మీరు అక్కడి నుంచి తీసుకోండి, వాళ్ళు పంపించేస్తారు. మీ కేజీఎన్ నెంబర్ ఇవ్వడం, ఆ కేజీఎన్ నెంబర్ తర్వాత కింద వాట్సాప్ నెంబర్కి ఆ పంపించిన డబ్బులు తాలూకా స్క్రీన్ షాట్ మొన్నట్లాగే డీ కాయిన్కి ఎలా పంపించారో అది ఏమంతే, అక్కడ మీ కేజీఎన్ నెంబర్ పంపించి చేస్తే వాళ్ళు చూస్తారు. ఇది కంపల్సరీగా జాగ్రత్తగా చేయండి. ఈ రోజు కాదు, రేపటి నుంచి రెడీ అయిపోయింది, కానీ దీన్ని యాక్టివేట్ చేయలేదు నేను. మీరు మళ్ళీ అందులోకి వెళ్ళి చూసి ఏం చేద్దాం అన్నా సరే మళ్ళీ అవ్వదు. రేపటి నుంచి నేను కూపన్ ఇచ్చిన తర్వాతే అది రెడీ అవుతుంది. Okay ready. అలాగే మనం ఫోన్ నెంబర్ తోటి ప్లస్ దీంతో కూడా చేసుకునేలాగా ఇస్తున్నాను ఈ నెల ఆఖరు వరకు. అంటే ఇవాళ ఎనిమిది, రేపు తొమ్మిదో తారీఖు, అంటే ఈ నెల ఆఖరు వరకు మనం చేసుకోవచ్చు. ఆగస్టు ఎండింగ్ వరకు టైం తీసుకుందాం, పది రోజులు కాకుండా. సో మీరు ఇది మొత్తం చేసుకోవచ్చు అనమాట. అది మీరు కంగారు ఏం పడకండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్లీగా ప్రతిదీ ఇంచ్ ఇంచు పట్టుకొని ఆ సమస్యలన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. మొత్తం కాయిన్స్, మొత్తం కూపన్స్, I mean accounts అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఒకే ఒకటి ఏంటంటే మీరు MERGE చేస్తున్నప్పుడు ఎవరిది MERGE చేస్తున్నారో వాళ్ళకు ఓటీపీ వస్తుంది. దానికి ఎవరైతే సెక్యూరిటీ ఇస్తున్నారో, నామినీ ఇస్తున్నారో వాళ్ళకు ఒక ఓటీపీ వస్తుంది. లాస్ట్ టైం లాగే మెయిల్ అయినంతే, ఇదేనంతే. మెయిల్తో చేసినప్పుడు మెయిల్ ఉన్నవాడు మాత్రమే షూరిటీ ఇవ్వగలడు. ఫోన్ నెంబర్తో చేసినప్పుడు ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు మాత్రమే మనకు ఓటీపీ అది I mean surety ఇవ్వగలరు, అంటే సాక్ష్యం పెట్టగలరు. ఈ షార్ట్ సంతకం సా షూరిటీ చేసిన అకౌంట్ ఏది ఉందో అది MERGE అవ్వదు. వాళ్ళు MERGE చేసుకోవచ్చు, కానీ వాళ్ళది MERGE వాళ్ళది ఇంకో దాంట్లో MERGE అవ్వదు. MERGE చేసుకున్న వాళ్ళది కూడా ఇంకో దాంట్లో MERGE అవ్వదు. ఇది గమనించండి. MERGE COUPONS ఎందుకు ఇస్తున్నానో గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒకే అంటే ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళందరికీ కలిపి మీ లైఫ్లోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపించడానికి వీలు పడట్లేదు అనుకున్నప్పుడు మీరు చేసుకోవచ్చు. మీరు మనం ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా ఎక్స్చేంజ్ రూల్స్ ప్రకారం మెయిల్ కంపల్సరీగా ఉండాలి. అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉంది కాబట్టి దాని అవసరం డెఫినెట్లీ అనమాట. కంపెనీ ఏదైనా పెట్టాలన్నప్పుడు మెయిల్కి వెళ్ళిపోద్ది. మెయిల్కి వెళ్ళిపోయినప్పుడు మీకు అక్కడ స్టోరేజ్ ఉంటుంది. అంటే ఆ ఎక్స్చేంజ్ వాళ్ళు ఏది ఇవ్వాలన్నా మీ మెయిల్కి వస్తుంది. మీకు ఏం చేయాలన్నా మెయిలే అవుతుంది, మెయిల్ బాక్స్కి వచ్చేస్తుంది. కాబట్టి అది ఇంటర్నేషనల్ రూల్స్ ప్రకారం మెయిల్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్తో చేసుకున్న మెయిల్ ఇవ్వాల్సి వస్తుంది, మెయిల్తో చేసుకున్న మెయిల్ అవసరం లేదు. అలాగే మెయిల్స్ ఒకరికి కనీసం నాలుగు ఐదు మెయిల్ వరకు తీసుకోవచ్చు. మన కుటుంబంలో ఉన్న వాళ్ళు నాలుగైదు తీసుకోవచ్చు, నాలుగైదు ఉంటే ఒక పాతిక తీసుకోవచ్చు. దాని ప్రకారం వెళ్ళండి. మీరు అనేక నెంబర్లకు ఫోన్ నెంబర్లకు నేను ఇచ్చేసానంటే అది నా తప్పు కాదు. ఒక నాలుగైదు కుటుంబ కుటుంబంలో ఎంతమంది ఉంటారో తెలియదు, ఒక కుటుంబం పది మంది ఉంటారు లేదా తెలుగు ఉంటారు. అందువల్ల మనం అది వదిలాం, అది ఎక్కువ మంది చేసుకున్నాం కాబట్టి మెయిలే కాబట్టి జాగ్రత్త చేయండి. ఇక్కడ కొద్ది కష్టం అనిపించినా మన కాయిన్ రేటు అద్భుతంగా పెరగాలన్నా, లేదు మీ దగ్గర ఉన్న దాన్ని అన్నింటికి బీసీటీ అంతా మొత్తం పోవాలంటే మన ఎక్స్చేంజ్లో ఉండాలి. అయితే ఈ గ్రోసరీ, మెడిసిను లాంటి మైనిడిస్ లాంటివి పెట్టి చేయొచ్చు, కానీ లాంగ్ టైం తీసుకుంటుంది. అలా కాకుండా షార్ట్ టైంలో చేయాలని ఇవన్నీ చేస్తుంది. దాని తర్వాత ఇవి వాడుకుందాం, అప్పుడు దాని ప్రకారం చేద్దాం. ఓకే డాడీ, జాగ్రత్త చూడండి. ఇవాళ ఉండదు, రేపు నుంచి చేస్తాం. రేపు మార్నింగ్ ఎనిమిది గంటల తర్వాత మీకు డబ్బులు ఇచ్చి మీకు కూపన్స్ వస్తే మీరు తీసుకెళ్ళవచ్చు. పది రూపాయలకు ఒక కూపన్ మీకు వస్తుంది, అది మీరు పదిహేను రూపాయలకి అమ్మేయండి. నేనే మళ్ళీ అరక రెండు కూపన్స్ ఇస్తే మీరు రెండు కూపన్స్ కొంటే ఒక కూపన్ ఎక్స్ట్రా ఇచ్చి మూడు ఇవ్వడం లాంటి చేయడానికి ఇది సాఫ్ట్వేర్లో అవ్వదు, బయట నుంచి అవుతుంది ఇది. ఆ సాఫ్ట్వేర్ కోడింగ్ అంతా తీస్తాను ఒకప్పుడు. Thank you, thank you, thank you. ఈరోజు నేను కూడా నా పనుల్లో ఉంటాను, నాకు కూడా వీలైతే నాకు కూడా ఏ పెట్టకండి, మిగతా కూడా ఏం పంపించకండి. రేపు నుంచి యథావిధిగా తీసుకోండి. Thank you, thank you.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.